ఓం నమో భగవతే వాసుదేవాయ. మనకు జ్ఞానాన్ని అందించిన గురువులకు కృతజ్ఞతలు చెప్పే పవిత్ర దినమే గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ. ఈరోజు ఎందుకు ప్రత్యేకం? వ్యాస మహర్షి ఎవరు? ఈ పూర్ణిమను మనం ఎందుకు జరుపుకుంటున్నామో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వ్యాస మహర్షి యొక్క పుట్టుక, రచనలను గురించి మనం తెలుసుకుందాం. వ్యాస మహర్షి భారతీయ జ్ఞాన సంపదకు మూలస్తంభం వంటివాడు. పుట్టింది ద్వారకా సమీపంలోని ద్వీపంలో. అందుకే ఆయనకు ద్వైపాయన అనే బిరుదు వచ్చింది. వ్యాస మహర్షి యొక్క తండ్రి పరశురామ మహర్షి, తల్లి సత్యవతి. వ్యాస మహర్షి వేదాలను 4 భాగాలుగా విభజించాడు. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం విభజించాడు. అందుకే వ్యాసుడు అని పిలుస్తారు. వ్యాస మహర్షి కారణంగా వేదజ్ఞానం సామాన్యులకు చేరింది. ఆయన మన సంస్కృతిని కాపాడాడు. ఆయన రాసిన రచనల వల్ల ఈరోజు మన సంస్కృతి లభించింది. మనము చదవగలుగుతున్నాం, వినగలుగుతున్నాం, ఇది పాటిస్తున్నాం. ఇది ఆయన ఇచ్చింది. అందుకే సంస్కృతి సంరక్షకుడు అంటారు. వ్యాస మహర్షి రచించిన పుణ్య గ్రంథాల జాబితా మనల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. వ్యాస మహర్షి రచించిన గ్రంథాలలో మహాభారతం విశ్వంలోనే అతిపెద్ద కావ్యం. దాదాపు 1.25 లక్షల శ్లోకాలు, కృష్ణుని లీలలతో నిండిన భక్తిరస సాగరం. శ్రీమద్ భాగవతం కృష్ణుడు అర్జునికి ఇచ్చిన ఉపదేశం, కౌరవుల పాండవుల కురుక్షేత్ర వివరణ ఈ గ్రంథం. 18 పురాణాలు, ఇందులో భాగవతం, విష్ణు పురాణం, శివపురాణం వంటి మహాపురాణాలు రచించాడు. ఇవన్నీ సంస్కృతి, ఆచారాలు, ధర్మాన్ని జనాలకు చేర్చిన అమూల్యమైన గ్రంథాలు.
మరి గురు పౌర్ణమిని ఎందుకు జరుపుకుంటున్నాము? గురు పౌర్ణమి యొక్క ప్రత్యేకత ఏంటిది? ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని వ్యాస పూర్ణిమ లేదా గురు పూర్ణిమ అంటారు. ఎందుకు అంటే ఇదే రోజున వ్యాస మహర్షి కూడా జన్మించారు కాబట్టి వ్యాస పూర్ణిమ జరుపుకుంటారు. ఈ రోజే గురువులను పూజించే సంప్రదాయం ఉంది. గురువు అంటే జ్ఞానము అనే వెలుతురు ద్వారా అజ్ఞానపు చీకటిని తొలగించే వ్యక్తి గురువు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు మన పెద్దలు.
మన సంస్కృతిలో గురువుకు స్థానం పరమోన్నతమైంది. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
గురువును బ్రహ్మతో, విష్ణువుతో, మహేశ్వరునితో పోల్చి చెప్పారు మన పెద్దలు. ఈరోజు విద్యార్థులు, భక్తులు
తమ గురువులకు పాదపూజ చేసి ఆశీర్వాదం పొందుతారు.
వ్యాస పూర్ణిమ రోజు చేయవలసిన మనము ముఖ్యమైన కార్యక్రమాలు ఏంటంటే, వ్యాసుని చిత్రానికి పుష్పాలను సమర్పించి దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. గాయత్రి మంత్రం జపం. గాయత్రి మంత్రం జపం చేసుకోవాలి. ఓం భూం భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ అనే ఈ మంత్రాన్ని జపించాలి. వేద పాఠ్యాలు, పాఠశాల కార్యక్రమాలు, ధ్యానం, శాంతి పాఠాల గురించి చర్చించుకోవాలి. గురువులకు పాదపూజ చేసుకోవాలి. పల్లెల్లో గురువుల పాదాలు పెట్టి జలముతో కడిగి పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి పాదాభివందనం చేసుకోవాలి. ఈ రోజుల్లో ఇలా చేయడం లేదు. ఇటీవల కాలంలో ఈ రోజును టీచర్స్ డేగా భావించి విద్యార్థులు తమ ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు చెప్తున్నారు. ఇది కూడా మంచి పరిణామమే. ఇవన్నీ మనలో భక్తిని, కృతజ్ఞతను పెంపొందిస్తాయి. ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళాలంటే గురువు అనుకరణ తప్పనిసరి. ఈ వ్యాస పూర్ణిమ నాడు మన జీవితానికి దారి చూపిన గురువులకు, తల్లిదండ్రులకు, మంత్రంలా మార్గనిర్దేశించిన వ్యక్తులకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలపాలి. వేదాల ప్రకారం గురు లేనిదే మోక్షం సాధ్యం కాదు. జీవితాన్ని వెలుగుకు నడిపించేవారే గురువులు. వ్యాస మహర్షికి శతకోటి వందనాలు. నా జీవితానికి మార్గం చూపిన ప్రతి గురువు పాదాలకు, నా తల్లిదండ్రులకు ప్రణామం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. భక్తి, ధార్మికత, జ్ఞానాన్ని మీ మార్గదర్శకంగా సర్వభక్తి ఛానల్ ఉంటుంది. ధన్యవాదాలు.